Hi hello friends, welcome back to our channel telugu ammai prameela vlogs&cookings videos. ఎలా ఉన్నారబ్బా? వీడియో చూసే వాళ్ళు అందరు బాగున్నారా? ఇంకా మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంకా మా ప్రైజీ నేనైతే ఇంకా నీడికైతే వచ్చి పత్తి దగ్గర అయితే మాట్లాడుతున్నాము. మాది కాదులేండి, మా ఇంటి పక్కల వాళ్ళది. ఇంకా నేనైతే ఈరోజు ఇంకా చిన్నగా అయితే మా ప్రశస్త వాళ్ళకైతే ఈవినింగ్ స్నాక్స్ మాదిరిగా అయితే ఇంకా పొంగనాలు చట్నీ అయితే చేస్తాను. ఇంకా ప్రశస్త స్కూల్కి వెళ్ళి వచ్చే లోపల అయితే పొద్దునేమో టిఫిన్ చేయనింది, పొద్దున కుదరలేదు. ప్రిన్సీకి ప్రైజీకి జ్వరం వచ్చినందుకైతే ఇంకా ఏం చేయలేదు. ఇంకా సాయంత్రం చేస్తానని తనకు మాట ఇచ్చాను. ఇంక వచ్చే లోపల అయితే తొందర అయితే చేస్తాను. ఇంకా మిద్దె పైన అయితే అన్నీ రెడీ చేసుకొని అయితే తొందర తొందర అయితే చేస్తాను. ఇంకా దసరా కంటే ముందే పత్తులు తీస్తున్నారనమాట. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా అని ఇంకా తీసుకొని వచ్చి ఇట్లా ఇంటి దగ్గర ఆరేసుకొని అయితే అమ్ముకొచ్చుకుంటారు. ఇంకా పత్తుల సీజన్ ఇదే. ఇంకా దసరా ముందే చాలా మంది పత్తులు ఈడ ఇడిపించుకొని మరి వలసకు కూడా పోతారు చాలా మంది. నిన్న సంవత్సరం అయితే మా అత్త మా మామ పోయిండ్రి. ఇంకా ఈ సంవత్సరం కూడా చాలా మంది పోతారులేండి. ఇంకా ఫస్ట్ వాళ్ళ చేనులో పత్తులు తీసుకున్న తర్వాత వలసకు పోతారనమాట. ఇంకా సాయంత్రం అయితే అయింది, ఇంట్లో పని కసువు సామాన్లు అన్నీ అయిపోయేవే. ఇంకా నేనైతే ఇంకా పొంగనాలు అయితే చేస్తాను. హాయ్ చెప్పు డాడీ.
హాయ్ చెప్పు ప్రైజ్.
హాయ్ హాయ్. ఈ అమ్మ కెమెరా వెనక్కే మాట్లాడేది, కెమెరా ముందు మాట్లాడదు. ప్రశస్త ప్రిన్స్ అట్లా కాదు, డైరెక్ట్ మాట్లాడతారు. హాయ్ చెప్పు మరి. హాయ్. సాయంత్రం 4 కావస్తుంది, చాలా ఎండ అనమాట. మన ఇంటి ముందు చెట్టు లేనందుకు ఇంకా ఈటి వరకు వస్తుంది, కట్ట పైనకి వస్తుంది అనమాట. చాలా ఎండ ఉంటుంది. కావాల్సినవన్నీ అయితే ఇంకా పొంగనాలు వేసాకైతే కావాల్సినవన్నీ అయితే రెడీ అయితే పెట్టుకునేనే. ఇది పొంగనాలు పెంచి అయితే మంది కాదు, మంది గ్యాస్ మీద ఉండదు, పొయ్యి మీద ఉండదు, కానీ సరిగ్గా లేదనమాట పొంగనాలు. పక్కన ఇంటి వాళ్ళ దగ్గర అయితే ఇప్పించుకొచ్చుకునేనే. ఇంకా అన్నీ అయితే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని అయితే ఇంకా మనం తొందర తొందర అయితే పొంగనాలు అయితే చేద్దాము. ప్రశస్త వచ్చే టైం అయింది, ఇంకా తొందర తొందర అయితే చేస్తాను. డోర్ ఆడేదాన్ని ప్రిన్స్ కూడా అంటారు, తమ్ముడు అని అంటావు కదా కృపాని సాగర్ని, ప్రిన్స్ అమ్మ కూడా అంటారు.
ఏమో చేస్తుంది ప్రైజ్ ఏడా?
నేను వంట చేస్తే తాను కూడా వంట చేస్తుంది.
ఏం చేస్తావు ప్రైజీ? బువ్వ వేస్తున్నావా? ఎవరెవరికి బువ్వ? బువ్వ చేసావా? పప్పు ఎవరెవరికి వేస్తావు చేచి? ఏం లేదు మరి ఖాళీ గిన్నెలు.
ఉండాలనుకో తినాలి, నేను ఇంకా ఉండాలనుకోని తినాల
ఏమమ్మా మేము ఊహించుకొని తినాలంటావా?
అంతే. ఇంకా ఏటికంటే ఇంకా ఆమె చేసేదే ఎక్కువ, మనం ఉండాలనుకొని తింటే ఇంక అంతే, కడుపు నిండుతుంది.
బాగా చంటి మూవీ ఎంజాయ్ చేసుకుంటూ తింటుందంటాను, చేస్తుంది వంట.
అన్ని కరెక్ట్ చేస్తావు ప్రశస్త. అమ్మ వంట చేసామ్మ, సౌండ్ చేయొద్దు, వంట చేయి.
ఫోన్లు చేస్తారా?
ఆ?
అమ్మ ఫోన్లు చేస్తారా?
అవు, అడిగింటి కదా పొద్దున అని. ఎవరి కోసము? నీ కోసం, నీ కోసం, నీ కోసం, అందరి కోసం. ఏం ప్రశస్త జుట్లు అట్లా చేసుకున్నావు?
జుట్ల చేసుకోలేదు కదా.
ఆ. ఏమన్నా మీ మేడం?
జుట్టు పిలకలు.
<laughs> మీ ఫ్రెండ్స్
ఏమనలేదు.
ఏమనలేదా?
బాటిల్ కొన్ని కొన్ని ఉన్నాయి, నాకు కొన్ని నాకు కొన్ని.
సరే.
ఇంకా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇంకా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టాను కదా. ఇంకా పిండిలోకి అయితే బియ్యం పిండిలోకి అయితే వేస్తాను.
దోశ పిండి.
దోశ పిండి. పచ్చిమిర్చి తక్కువే వేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు తింటారు కదా అని. ఇంకా ఉల్లిగడ్డలు వేస్తేనే బాగా టేస్ట్ ఉంటుంది, అందుకనేసి ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తున్నాను. ఇంకా తగినంత ఉప్పు అయితే వేసానే.
వావ్. హాయ్.
చేస్తాను ప్రిన్సీ, మా ప్రిన్సీకి కూడా జ్వరం వచ్చేది కదా, తింటే బాగుంటుంది సాయంత్రం పూట.
దాని మీద పొంగనాలు పెన్నమన్నా బాగా అంటుకున్నది.
వేస్తా వేస్తాను.
నాన్న చెప్పింది కదమ్మా.
నువ్వు చెప్తే చేస్తాను.
నాన్న
ప్రిన్సీ కూడా వాళ్ళకు కూడా జ్వరం వచ్చేది కదా, చేస్తే బాగుంటుంది సాయంత్రం పూట అని ఇంకా చేస్తున్నాను. నువ్వు చెప్పేవని కాదు,
నువ్వే చేస్తాను అని.
చేస్తాను ఆంటీ, చేస్తున్నాను. ఇంకా ప్రశస్తనే వచ్చింది, నీకోసమేలే అమ్మా.
సర్లే ప్రశస్త నీకోసమేలే. ఏమ్మా ఏమో అడుగుతుంది నీ చిన్న కూతురు?
ఏం డాడీ? డాడీ ఇంకా పొంగనాలు పెంచి అయితే పెట్టాను, ఇంకా పిండి కూడా రెడీ పెట్టుకునేనే. ఇంకా ఈట ఎక్కేదే లేట్ అనమాట. వేసేటప్పుడు ప్రతిసారి ఇంకా ఆయిల్ వేసుకునేది, పొంగనాలు వేసేదే లేటు. ఒకటా కూర్చునండి డాడీ.
మేడం వస్తాను, నేను తినల్లా.
ఏడు దినాలమ్మా?
మళ్ళీ కూలికరా బాపే తిన్న కొన్ని అటు బూదినారు, కొన్ని బువ్వ తెల్లదంట.
అంటే కొంచెం తింటుందంట స్కూల్ దగ్గర, కొంచెము అంతా కిందే చేస్తుందంట, చల్లుతుందంట. ఇంకా వాయమి తినే లోపల బెల్లు కొడతారు కదా, ఏమో తొందరలో కొంచెం తిని కొంచెం అంతా డబ్బాలోకి వేసుకొచ్చి పోతుందంట. చూడండి మా ప్రిన్సి అంతా తినాలా, అంతా తింటే పెద్దగా అవుతారా అని చెప్తుంది పెద్ద మనిషి.
మా ప్రిన్సమ్ చాలా తెలివి.
పెనంలోకి అయితే ఆయిల్ అయితే వేస్తాను పొంగనాలు పెంచులోకి అయితే.
ఆయిల్ వేస్తే బాగా లేస్తాయి. చాలా మంది తెలుసులేండి, మేము ఇంతకుముందు హోటల్లోనైతే 3 గాను ఇంకా పొంగనాలు బోండాలు స్టార్ట్ చేసుకుంటుంటుంది. ఇంకా వ్యాపారం నష్టపోయినందుకైతే పెట్టుకోలేదులేండి. దాన్ని కూడా ఏదో ఒక ప్లాన్ చేసి అయితే చేస్తాము, అట్లేనైతే పెట్టులేండి. ఖాళీ ఎన్ని మాకే బాధ వేస్తుంది, అన్ని డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకొని అంగడి పెట్టుకుంటే నష్టపోతుంది కాబట్టి. ఇంకా ఇంకోటి ఏమంటే మన ఊర్లో ఉన్న వాళ్ళు, ఇండ్ల పక్కల వాళ్ళు ఇంకా చాలా అంటే డబ్బులు ఇచ్చి తీసుకునే తక్కువ అనమాట. రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం, బుక్లో రాసుకోండి. చాలా ధైర్యంగా ఏదైనా వ్యాపారం పెట్టుకున్నామంటే మన తన లేకుండా వ్యాపారం చేసుకోవాలి చూడండి. అట్లుంటేనే వ్యాపారం పెట్టుకోవాలి. మన వాళ్ళు కదా, వాళ్ళు కదా, వీళ్ళు కదా అని ఆలోచిస్తే మనం వ్యాపారం పెట్టుకొని నష్టపోతాం అనమాట. అందుకనేసే చెప్తున్నాం, మేము పెట్టుకున్నాం కాబట్టి నష్టపోయినందుకు. అక్కడ పెట్టుకో డాడీ. ఇంకా పెంచైతే ఈట ఎక్కేదే, ఇంకా ఆయిల్ వేసాను కదా, ఇప్పుడైతే మన పొంగనాలు పిండి అయితే వేస్తాను.
బాగా.
ఇంకా పొంగనాలు అయితే ఒకసారి అయితే తిప్పేస్తాను.
హైటా చాక్లెట్.
గ్లోరీ బాగా ఇంకా పొంగనాలు అయితే ఒక వాయి అయితే వేస్తున్నాను. ఇంకా కాగే కొద్దీ వేయాల. ఫస్ట్ వాయి సరిగ్గా లేదేమో కానీ ఇంకా అట్లా వేసే కొద్దీ అయితే బాగా పెనం ఈట ఎక్కుతుంది కదా, బాగా లేస్తాయి అనమాట. ఇంకా చేస్తాను మా పిల్లలకైతే. ఇంకా తొందర తొందర ఇంక మా అత్త కూడా వచ్చే టైం అయింది. పిల్లలనే కాదు, మా ఇంట్లో అందరు తినాలని చేస్తాను ఏదైనా కానీ.
అంటే మొన్న కామెంట్ పెట్టిండ్రనమాట. నువ్వు అన్ని సార్లు పిల్లల కోసం, పిల్లల కోసం అంటే వాళ్ళెట్లా తింటారు ప్రమీల అని. అంటే తనకు అలవాటనమాట ఆ మాట.
అట్లే
<chuckles>
అంటే పిల్లలు ఒకటే కాదు, మా ఇంట్లో ఇంక అందరు ఉంటే అందరులేండి. ఇంకోటి పిల్లల మీదే దృష్టి పెట్టుకొని మాట్లాడతాం కాబట్టి పిల్లల కోసమే అని అంటాను, ఇంకెవరు ఏమనుకోవద్దండి.
హైటా
అట్లేం లేదు, మేము ఏ వంట చేసినా మేము అందరు మా ఫ్యామిలీ మొత్తం అయితే తింటాము. ఫస్ట్ ప్రతాప్ ఏదైనా చేస్తే అందరికైతే అట్లా చెయ్యి,
ఎవరు ఆ! ఎవరు ఆర్డర్ ఇచ్చినా సరే అందరు తింటామనమాట. పేరు నాదైతే అందరు తింటారు.
అందరు తింటాం అన్నట్టు.
అట్లా.
గ్లోరీ తింటానంటది అనుకో, ఇంకా ఎవరో ఒకరు చెప్తారు ఎక్కువ చేయి ప్రేమలా అంటే, ఇంక నేను కూడా ఎక్కువ చేస్తాను. వాళ్ళు ఒకటే తింటారు కదా, ఇంక అందరు తింటామని.
అయినా పిల్లలున్న ఇంట్లో ఇంగ ఎక్కువ లే వదిన ఇంగ చేసుకోవాల్సింది వంట.
ఇంకా తొందర పొంగనాలు వేసేది అయిపోతే చట్నీ కూడా ఇక్కడే రెడీ చేస్తాను. కింద పోయి మిక్సీకి అయితే ఇంకా చట్నీ కూడా అన్నీ ఇక్కడే వేపుకుందాము, కింద పోయి మిక్సీ పడతాను.
చట్నీకన్నీ అంతా ఇక్కడే చెప్పు వదిన. హ్మ్.
తొందర తొందర పొంగనాలు అయిపోతే
పత్తి ఇంటి మీద కూడా ఆరేసుకున్నారు వదిన వాళ్ళు.
2 ఎకరాలంట గ్లోరీ.
వస్తుంటారు పోతుంటారు ప్రశస్త వాళ్ళు, వంట అయ్యే వరకు ఇంతే. ఇంకా
ఒక్క చోట కుదురు గుస్తారనమాట. వాళ్ళకి ఆడుకునే ప్రాణం కాబట్టి ఆడుకోవాలి, అక్కడ తిరగాలి ఇక్కడ తిరగాలి అనిపిస్తుంది. ఒక టైం వస్తే అక్కడేం పోవాలి అబ్బా, ఇంట్లో కూర్చునేది మేలు అనిపిస్తుంది. అట్లా ఈ టైం అప్పుడే ఆడుకున్నారులేండి, పెద్దగా అయిన తర్వాత ఆడుకుంటే కూడా ఒక రకంగా ఉంటుంది, చిన్నగా ఉన్నప్పుడు ఆడుకుంటే అందము. ఇంకా బుడ్లు అయితే వేపాను కదా, ఇంకా పచ్చిమిరపకాయలు టమోటాలు కూడా వేపుతాను. ఇంకా చట్నీ ఒకటే, ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు వేపితే మిక్స్కి అయితే పట్టుకొచ్చి అయితే ఇంకా పిల్లలు అయితే తినేస్తారు వేడి వేడివే. ఇంకా మా అత్త కూడా వచ్చింది, కింద ఉండదు.
అమ్మ అయితే పని నుంచి వచ్చిందనమాట. వస్తూ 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 పచ్చిమిర్చి ఇంకా చెండు పూలు అంటవి, చేమంతి పూలు చెండు పూలు కన్ఫ్యూజ్ అవుతుంది, చెండు
చెండు పూలు.
చెండబూలేలే
పూలు అవి.
చెండు పూలే.
ఇవైతే అమ్మ కొప్పు వేసుకొని కొప్పులో పెట్టుకుంటుంది, అందంగా అనిపిస్తాయి. నేను ఇట్లా జడ అల్లుకుని ఉంటాను, ఇట్లా పెట్టేసరికి ఇంకా ఊకి మెట్లో దిగింటాను, పడిపోయి ఉంటది అనమాట.
బాగా మధ్యాహ్నం పెట్టుకునేది ఇప్పుడు
అట్లే ఉంటాయి అమ్మ పెట్టుకునేటివి, బాగుంటాయి కదా ఇవి.
ఆడా మిరపతట్లా వేసారనమాట.
అవులే.
మిరప చేనుకి దిష్టి తగలకుండా వేస్తారు అట్లా.
దండిగా వేసారా బాగా పగిలేవా నాన్న నీకే అవుతావి అని తెంచుకొని వస్తే పెట్టుకుంటే
ఇట్లా పచ్చిమిర్చి కానీ ఏమన్నా పొలం పోయినప్పుడు ఉల్లిగడ్డలు అట్లా అట్లా తెస్తే ఇంట్లో కొన్ని ఆ ఇంట్లో కొన్ని అయితే అమ్మిస్తుంది అనమాట. ఇంకా భారత ఊరికి వెళ్ళింది కాబట్టి ఇంక ఇక్కడే అవి. చట్నీ మిక్స్ పడతాను వదిన. ఏం గ్లోరీ వీడియోస్లో వంట వీడియోస్లో కనిపించలేదు అని కామెంట్ పెట్టారనమాట. వదిన ఒక వీడియో ప్రిపేర్ చేయాలంటే దానికి ముందు కొన్ని, ఒక వీడియో వదిన ప్రిపేర్ చేయాలంటే దానికి కొన్ని ముందు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మేము అన్ని కూరగాయలు కట్ చేసుకోవడం కానీ, లేదంటే ఇంక అన్ని ఐటమ్స్ తనకి బాగా నీట్గా సర్దియడం కానీ అట్లా జరుగుతుంది అనమాట పని. ఇంకా నేను వచ్చి వీడియోలో కూర్చుందామంటే ఇంక ఇంట్లో పని కూడా కొంచెం ఉంటుంది. ఒక వీడియోకి రావాలంటే వీడియో వెనక కూడా చాలా పని ఉంటుందిలేండి. ఇంకా సర్లే తను నేను ఇంక మిగతా పని నేను చేసుకుందాం అనేసి ఇంకొక ఖాళీగానే ఉంటాను అనమాట.
ఫ్రిడ్జ్లో పెడదునా ఇవి?
ఇంట్లో అలాగే వర్క్ చేసుకుంటారు, కానీ వీడియోస్లోకి అయితే రాలేదు. ఇంకోటి కుకింగ్ వీడియోస్లో అయితే నా స్టాప్ కూర్చొనే ఉండాల. ఇంకా అన్నీ అయితే వేయించుకొని వచ్చిందనమాట ప్రేమలోనే. టమోటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి కావాలి కదా వదినే. బుడ్డలు అయితే వేసినాను దీంట్లోకి.
ఎల్లిపాయలు దాంట్లో జీలకర్ర డబ్బులో ఉండవు చూడు గ్లోరీ.
మా సైడ్ అయితే వీటిని గుంత పొంగనాలు అంటారు అనమాట. మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు.
అందరూ అవేలే అనేది, పొంగనాలే అనేది.
ఇది ఉంటే టేస్ట్ కన్ఫర్మ్ నూనె వేయాల.
ఎల్లిపాయ అంటే బాగుంటుంది.
అన్న కొంచెం బయటకు పోయినాలేండి, వస్తాను
దొగ్గిందో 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 దగ్గరాదమ్మా.
మా గ్లోరీ కూడా మరి తొందరలో కర్నూలుకి అయితే పోతుంది.
తొందరలోనే. ఇంకా రేపే జంపలేండి ఇంకా, ఎందుకంటే ఇంక చాలా రోజులు ఇట్లే లేట్ అవుతుంది. కొంచెం అమౌంట్ అడ్జస్ట్ కానీ పాప పోయి ఏం చేస్తావు అక్కడ అని అన్నందుకు ఇంకా ఇట్లే అవుతుంది అనమాట. ఎక్కడో చోట అడ్జస్ట్ చేసి పంపిస్తానులే అన్నందుకు ఇక్కడైతే ఇంకా అందులో వచ్చి ప్రిన్సీ ప్రైజ్కి హెల్త్ బాగాలేదనమాట. ఇంట్లో ఏమన్నా అట్లా ఉండి నేను కర్నూలు పోతే నాకు ఇక్కడే మనసు ఉంటుంది కాబట్టి ఇంకా ఆ పాపలకు బాగానే కొంచెం అనేసి ఇంక ఈడే ఉంది.
దెయ్యం లక లక దెయ్యంలు వస్తున్నాయి.
తాలింపు వేస్తున్నావు వదిన? ఏమ్మా నీ బిడ్డలు లకలక దయ్యమని పట్టించేదే.
దెయ్యం లక లక దెయ్యంలు వస్తాయి.
లకలక దయ్యాలు వస్తాయంట. అందరం పిలుసు గ్లోరీ. ఇంకా తిందామంటే ఆకలి అవుతుంది. మేము కూడా మధ్యాహ్నం పప్పాను సరిగ్గా తినలేదు. ఇంకా పిల్లలతో పాటు పిల్లలు తిన్నారు, మేము అందరు తింటున్నాం. వాళ్ళ పేరు మేము అందరం అయితే తింటున్నాము.
దండిగున్నాయిలే వదిన, ఏం కాదు.
ఇన్నోటి వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. ఇంక మా ఫ్యామిలీ మొత్తం అయితే తినేస్తాము. రాత్రికి ఇంకా బీరకాయ ఏమన్నా అన్నం అయితే చేసుకుంటాము. ప్లేట్లు అన్నీ తీసుకుందనా, అన్ని సామాన్లు రెడీ ఉన్నాయి.
ఈడ కడిగి పెట్టిన
ఇంకా సర్ది కూడా సర్దలేము. ఆడ పెడతాం చట్నీ పొంగనాలు అన్ని పెడతాం.
తాలింపు స్మెల్ ఇంట్లో మొత్తం అల్లకపోయింది.
ఇల్లు అందరూ ఏ ముట్టద్దండి, వస్తాను.
ఇంకా మా ప్రిన్సీ ప్రైజ్కి అయితే కొంచెం బెటర్ అనమాట హెల్త్, లేకపోతే ఎక్కువ జ్వరము, దగ్గు, జలుబు ఇవన్నీ మూడు కలిపి వచ్చినాయి. ఇంకా
ఆట బాక్స్లో పెట్టినందుకైతే వేడి వేడిగా అయితే ఉండవన్నమాట. వేస్తాను, ఇంక మా మామ కూడా తింటాడు. ఆడ బాక్స్లో వల్ల
బాగున్నాయి ప్రైజీ.
తినండి,
ఆ బాగున్నాయి.
రైట్ రైట్ తినండి ఇక.
తినండి, తినండి, ఇద్దరు తినండి. అక్కను
అక్క దగ్గర తిన్ను.
రాట్లోరు, నువ్వు కూడా కూర్చొని తిందిరా పాప.
మన వాళ్ళు అందరూ ఎక్కడ ఉన్నారు, నా ఎక్కడ లేదు, అందరినీ పిల్లలు అన్నం తింటాను కానీ అనుకున్నాను. రాండి ఫ్రెండ్స్, తిందాం రండి. వీటి పేరు ఏమి? పేరు పొంగనాలు చేసినారు.
పొంగనాలు. నాన్నకు దోశలు ఎక్కువ అలవాటు అనమాట.
పొద్దున్న నుంచి నేను ఏం మనసు బాగాలేదని తినలేదు. ఇప్పుడు చేసినారు, తినాలనుకుంటున్నాను. మీరు కూడా నాతో పాటు తిందరు రండి.
ఇంకా అవ్వకైతే ఇచ్చొస్తాను. ఇంకా మన పిల్లలు కూడా తింటున్నారు. అవ్వకైతే ఇచ్చొస్తాను. ఫస్ట్ బయటికి పోయి గిడ కూర్చున్నదిలేండి.
తినువా, బాగుండాలి, కారం తక్కువ ఉండాలి తిను. అవ కారం ఉంటాయని ముందరే ఇటు చూస్తుంది. రా గ్లోరీ, నువ్వు కూడా తిందిరా.
చట్నీ గిట్ని అంత బాగా సరిపోయింది వదిన.
బాగుండదు గ్లోరీ?
ఈ పిండి నేనే మిక్సీ పట్టింది అనమాట. కొంచెం వాటర్ ఏం పోయలేదు, తర్వాత వదిన యాడ్ చేసుకుని అయితే బాగా కలిపి వేసింది.
తిందాం రాండి అని చెప్పు, నువ్వు మాట్లాడితే బాగుంటుంది.
పిలిచి మన సబ్స్క్రైబర్స్
ప్రశస్త, మా అమ్మ ఛానల్ చూసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు డాడీ.
మా అమ్మ ఛానల్ చూసి అందరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వంటలు నచ్చితే ట్రై చేయండి, నచ్చితే
మా వంటలు నచ్చితే ట్రై చేయండి.
తినడం అయితే అయిపోయింది. నైట్కి అయితే నేతి బీరకాయ అనమాట. వదిన కట్ చేస్తున్నాయి.
కట్ చేస్తాం దగ్గర.
ఇంకా అన్ని వీడియో తర్వాత తిన్నాక ఇట్లా అంట్లు తోమేసుకునేది, ఇంకా దాని తర్వాత నైట్కి ఏం కావాలో వంట ప్రిపేర్ చేసుకునేది ఉంటుంది చూడండి.
వంట చేయాలా, అన్నం దండుకుంటుంది కదా గ్లోరీ.
అన్నం ఉండదు వదినే, ఒక 6 రొట్టెలు.
ఇంకా బీరకాయ ఒకటే చేస్తాం. బీరకాయ చేస్తే ఇంకా అన్నంలో బీరకాయ తింటారు. ఇంక ఇప్పుడు తిన్నాక తింటారు, కొంచెం కొంచెం తింటే తింటారు అంతే.
మా అంగిట్లో ఉల్లిగడ్డలు తెస్తావే,
తెచ్చాను.
నీళ్ళ పోతుంది అమ్మ బిందెలు పట్టుకొని తాగే నీళ్ళకి.
మంచి నీళ్ళు ఎత్తుకొస్తున్నాము మరి.